పార్వతీపురం మన్యం జిల్లాలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరించారు. జిల్లాలో సేకరించిన సంతకాల పత్రాలను జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి రాష్ట్ర పార్టీ కార్యాలయానికి తరలించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్యకు దూరమయ్యే ప్రమాదముందని వైసీపీ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాలు ప్రజల భవిష్యత్తును దెబ్బతీసే విధంగా ఉన్నాయని విమర్శించారు. కార్యక్రమంలో జిల్లా వైసీపీ అధ్యక్షుడు శత్రుచర్ల పరీక్షిత్ రాజు, మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర, పుష్పక శ్రీవాణి, మాజీ ఎమ్మెల్యే జోగారావు, పాలకొండ మాజీ ఎమ్మెల్యే కళావతి పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన వందేళ్లలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రానికి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. ఆ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కూడాను అందులో ఎలక్షన్కి ముందు సుమారుగా ఏడు కాలేజీలు కంప్లీట్ చేసి ఏదైతే మిగిలిన పది కాలేజీలు కూడా వివిధ దశల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాము. వచ్చి ఉంటే ఈరోజు మిగిలిన పది కాలేజీలు కూడా కంప్లీట్ అయ్యి పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ప్రజలకి అందించేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు ఈ దురదృష్టవశాత్తు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పది మెడికల్ కాలేజీని కూడా పీపీపీ మోడల్లో ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పేసి ఈ రోజు కుట్ర పనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి అని అడుగుతుంటే ఈ రోజు ప్రభుత్వం చెప్పేటువంటి కళ్ళబొల్లి మాటలు ఏంటి అంటే ఇవి కంప్లీట్ చేయాలంటే ఐదు వేల కోట్ల రూపాయలు ఐదు వేల కోట్ల రూపాయలు ఖజానాలో లేవు అని చెప్పేసి ఈ రోజు పేద ఏడుపులు ఏడ్చేటువంటి దుస్థితి ప్రభుత్వానికి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజారోగ్యం కోసం ఖర్చు పెట్టలేనటువంటి ఈ ప్రభుత్వం అమరావతికి లక్ష కోట్లు యాభై వేల కోట్లు అప్పులు తీసుకొచ్చి నిర్మిస్తామని చెప్పేసి ఈ రోజు గొప్పలు చెప్తున్నానంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలకి మెరుగైన వైద్యం, ఉచిత ఉచిత వైద్యం, నాణ్యమైనటువంటి వైద్యము, అదేవిధంగా ఉచిత వైద్య విద్య అందించాలన్నటువంటి చిత్తశుద్ధి లేదు అని చెప్పేసి స్పష్టంగా కనిపిస్తుంది.